జోగులాంబ గద్వాల జిల్లా కాంగ్రెస్ పార్టీలో మరోసారి వర్గపోరు బయటపడింది. అమృత్ టూ పాయింట్ ఓ పథకం ప్రారంభ కార్యక్రమంలో వేదికపైకి మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరితను ఆహ్వానించకపోవడంతో ఆమె వర్గీయులు కార్యక్రమాన్ని బహిష్కరించారు. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
అన్నా అన్నా సార్ అందరు ఇక్కడ ఒక్క సైడ్ చూడండి సార్, అంతే. అన్న కొద్ది ఎన్నికనా ప్లీజ్. అన్న కొంచెం అన్న అందరు కొద్ది ఎన్నిక.
జిల్లా కేంద్రంలో అమృత్ టూ పాయింట్ ఓ పథకం ప్రారంభం కార్యక్రమానికి మంత్రి జూపల్లి కృష్ణారావు వచ్చారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి జూపల్లికి శాలువా కప్పి పూలదండలతో సత్కరించారు. సభకు ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు నాగర్ కర్నూల్ ఎంపీ మల్లు రవి, ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని కూడా వేదికపైకి ఆహ్వానించారు. అయితే మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరితను వేదికపైకి ఆహ్వానించకపోవడంతో ఆమె అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. మనస్తాపానికి గురైన సరిత కార్యకర్తలతో కలిసి కార్యక్రమాన్ని బహిష్కరించి అక్కడి నుంచి వెళ్లిపోయారు. మరోవైపు మంత్రి జూపల్లి పర్యటన నేపథ్యంలో గద్వాలలో ఎలాంటి గొడవలు జరగకుండా పోలీసులు ముందు జాగ్రత్తగా బందోబస్తు ఏర్పాటు చేశారు.
శ్రీ పవిత్రమైన కార్యం, పవిత్రమైన కార్యం అని ఎందుకు?
ఏ ప్రభుత్వాలైనా ప్రజలకు మేలు చేయాలా, ఎంత ఎక్కువ మేలు చేస్తే అంత ప్రజలు మేలు జరిగితే ప్రజలంతా ఆశీర్వదిస్తారని ఏ ప్రభుత్వానికి ఉంటుంది, ఏ నాయకునికైనా ఉంటుంది. కానీ చెయ్యాలనే తపన ఉన్నా కూడా మన సంసారం ఎట్లనో ప్రభుత్వ లెక్కలు అట్లాగే ఉంటాయి. రెండు వందల సారీ మూడు వేల ఐదు వందల ఇండ్లు ఒక్కొక్క నియోజకవర్గానికి డబ్బులు ఇందిరమ్మ ఇల్లు ఒక్కొక్కటి ఐదు లక్షల రూపాయలు చొప్పున అంటే నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఈ యొక్క గద్వాల నియోజకవర్గంలో రావడం జరిగింది. ఆ ఉన్నటువంటి మూడు వేల ఐదు వందలనే గ్రామాల వారీగా ఎవరైతే అత్యంత పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇచ్చే ఏర్పాటు చేయడం జరుగుతుంది.